Jyothibaabumathi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పామ్ జుమేరా గురించి చెప్పుకుందాం. పామ్ జుమేరా అంటే మనిషి ద్వారా నిర్మించబడిన ఒక ఐలాండ్. దాని మీద ఈత చెట్టులాగా, ఖర్జూర చెట్టులాగా కట్టి దాంట్లో ఇల్లులు, ఈ సముద్ర ఒడ్డును మయ్యంగా కట్టారు. దీని ఇప్పుడు మనం ప్రయాణం చేసేది మాత్రం ఈ లాస్ట్ సముద్ర ఒడ్డు రోడ్డునే మనం ఏం చేద్దంటే ఇదే రోడ్డు. ఈ రోడ్డుకి కుడి పక్కన రాళ్ల కట్టబడి కట్టేసి ఉంటుంది అన్నమాట. గాలి అంటే కెరటాలో లోనకొచ్చి ఈ రోడ్లన్నీ కొట్టకుండా రాడు, కొన్ని వేల టన్నుల రాడు ఇంచుమించు ఎదురన్నా 7-8 మీటర్ల రాడు కట్టుబడి కట్టేసి దాని పక్కంట ఈ ఫుట్పాత్ ఒకటి, మళ్ళీ దానిపైన ఈ రోడ్డు ఒకటి. ఈ రోడ్డు పక్కంట ఎడం వైపున అన్ని హోటల్స్, ఇండియన్ మోడల్లో ఒక హోటల్ ఉంటుంది, ఏదో ఇటుకలు పేర్చినట్టు బిల్డింగ్ ఒకటి ఉంటుంది, తర్వాత అట్లాంటా హోటల్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనకి ఎదురుగా కనపడింది చూసారా, ఏదో ముక్క ముక్కలు అతికినట్టు ఉంది చూసారా, అది రాయల్ అట్లాంటా హోటల్. దాంట్లో ఎన్ని రూములు ఉంటాయో నాకు ఐడియా లేదు, కానీ నేను ఈ రీసెంట్గానే ఎక్కడో విన్నది ఏంటంటే దాంట్లో ఒక్కో ప్లాటు 90 కోట్లు, 90 కోట్లు అమ్ముతున్నారని మాత్రం రీసెంట్గా ఎక్కడ తెలిసింది నాకు. దానికి సంబంధించిన ఈ బిల్డింగ్ మాట ఇది. ఏదో ఏదో కార్లు ఒకదాని మీద కారు అట్టుకొచ్చి లైన్లో పెట్టినట్టు కనపడుతుంది మాట ఇది. అట్లాంటా రాయల్ హోటల్ ఇది. ఏం చేద్దంటే సముద్రం మీదకి క్లియర్గా కనపడుద్ది. మీరు అంత ఇంచుమించు 10 కిలోమీటర్ సముద్రం మీదకి వెళ్ళినా కానీ ఇది సముద్రం మీద అడ్డు ఏమీ లేదు, ఎదర సముద్రం, వెనకాల సముద్రం. ఈ మయ్యంగా ఏ తోకలాగా బార్డర్ కట్టి దాంట్లో కట్టిన బిల్డింగ్ మాట ఇవి. ఈ అద్భుతమైన బిల్డింగ్ కట్టడాలు ఉన్నాయి. ఇదే కాదు, ఈ రాయల్ అట్లాంటా ఉంది, తర్వాత అట్లాంటిక్ హోటల్ ఒకటి ఉంటుంది. ఇంకా ఎదరెదర మన ప్రయాణంలో మీకు చూపిస్తాను, మాట్లాడగలుగుతాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఎదరగలిగిన తర్వాత యమనీ స్టైల్లో, యమన్ అంటే ఒక సున్నపు రాయితో కట్టుబడిన స్టైల్లో కూడా ఎదరుంటాయి. ఆ తర్వాత మన ఇటాలియన్ స్టైల్లో బిల్డింగ్ ఉంటుంది. ఆ తర్వాత ప్యూర్ మన ఇండియన్ రాజా మహారాజా ప్యాలెస్లు ఉంటాయి కదా, చూసారా ఇది ఎలా కనపడుతుందో మీకు, ఇటుక ముక్కలు అతికినట్టు మాట. చాలా అద్భుతమైన టెక్నాలజీ కట్టాడు ఇది, చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నవారు ఎవరైనా కంపల్సరీ దుబాయ్లో ఉండేవాళ్ళు కదా, తెలియదంటే ఏముండదు. ఒకవేళ దుబాయ్లో లేని వాళ్ళకి, బయట ఉన్న ప్రజల కోసమే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఇదంతా నేను ఇప్పుడు మనిషి కృత్రిమంగా నిర్మించబడి రోడ్డు ఇదంతా చెప్పాలంటే కిందంతా రాడు కట్టబడి రాడ్డు, ఈ కుడి పక్కనే మళ్ళీ మనకు ఫుట్ పాత్, వాకింగ్ చేయడానికి ఒక ఫుట్ పాత్ ఉంటుంది. ఆ ఫుట్ పాత్ పక్కనే మళ్ళీ రాళ్ళు కట్టబడి కూడా 10 అడుగుల రాడు కట్టబడి కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇంకా వెళ్తున్నాం. సుమారు దీన్ని రౌండ్ చేయాలంటే మనకు 8 కిలోమీటర్లు ఎంత ఉంటుంది. ఈతాకైతే సెంటర్లో ఉంటుంది. ఇప్పుడు ఈతాకు పైన అంటే ఈత చెట్టు మోడల్లో ఉండే బిల్డింగ్లు, ఒక్కో ఈతాకు ఎలా ఉంటుందో ఆ విధంగానే బిల్డింగ్లో ఉంటాయి. ఇప్పుడు నేను అది ఆ వ్యూ మీకు చూపించాలంటే మేము చూపించలేము, కానీ అవి యూట్యూబ్లో కానీ మీరు ఏదైనా ఫ్లైట్ నుంచి కిందకు చూసినప్పుడు కానీ మన ఇన్స్టాగ్రామ్లో అవి చూస్తూ ఉంటాం. అటువంటి ఆ పామ్ జుమేరా మీదుగానే ఇప్పుడు నేను ఈ ప్రయాణం చేస్తూ వీడియో తీస్తూ జరుగుతుంది. చాలా 8 కిలోమీటర్ల పైనే ఉంటుంది ఈ రౌండ్ వేయాలంటే మనం. అంటే లోనంతా ఇప్పుడు మనం డ్రైవింగ్ చేసుకుంటాం, ఈ వీడియో తీస్తున్నాం కాబట్టి ఎడం చేతి పక్క మీద అంతా లోన హోటల్స్ వెనక సైడ్ మాట. ఈ కేవలం ఎదర భాగం, వెనకాల మళ్ళీ వాటరు, మళ్ళీ అవి స్విమ్మింగ్ పూల్స్ టూరిస్టులకి అందరికీ అలా ఉంటాయి. మళ్ళీ ఇది పైన ఎదర కూడా అది ఏదో ఒక గట్టు కింద మాట. ఇది సముద్రంలో ఒక గట్టు కింద ఇక్కడ వాటర్ రావడానికి మళ్ళీ వాటర్ లోనికి వెళ్ళడానికి కూడా 3 చోట్ల వెళ్ళవు. ఈ రాడ్ కట్టబడి తగ్గించి వాటర్ లోనికి వెళ్ళి బయటకు వచ్చేలాగా 3 చోట్ల కంచి వించేశారన్నమాట. ఇది ఇప్పుడు మీకు ఎదర కనపడుతుంది చూసారా, ఇదే అట్లాంటిక్. ఇక్కడే ఉంటుంది డాల్ఫిన్ అండర్ గ్రౌండ్ హోటల్ కానీ, డాల్ఫిన్కు సంబంధించిన అంతే చూడడానికి మళ్ళీ అక్వేరియం, అతిపెద్ద అక్వేరియం సముద్రంలోనే అట్టడుగు భాగాన్ని ఇదే అట్లాంటా. ఇది చాలా బాగుంటుంది చూడడానికి. ఇది కొన్ని వేల మంది ఇక్కడ ఫోటో దిగుతూ ఉంటారు, కొన్ని వేల మంది నన్ను అడిగితే బయట వాళ్ళే, చైనీసు, ఫ్రాన్స్, బయట దేశస్తులు కొన్ని వేల మంది వస్తారు ఇక్కడ. అసలు బండి ఆపడానికి చోటు ఉండదు ఇక్కడ. మనం ఎక్కడో దూరంగా ఆపి తీయాలి. ఇక్కడ నేను బండి ఆపి వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకైతే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ దొరకలేదు. ఎక్కడికో దూరంగా వెళ్ళి రావాలి. మళ్ళీ నేను ఇంచుమించు 3 కిలోమీటర్లు ఎదరికెళ్ళి యూటర్న్ చేసుకుని మరీ వచ్చి చేస్తున్నాను. ఈ అట్లాంటా దాటేసాం మనం, రాయల్ అట్లాంటా దాటేసాము. ఇదంతా నేను చెప్పేది ఇప్పుడు డ్రైవింగ్ చేసేది అంటే సముద్రం మీదగానే ఆ మనిషి కృత్రిమంగా నిర్మించిన రోడ్డు మీద నేను వెళ్ళటం జరుగుతుంది. లోన్ అంతా పెద్ద బిల్డింగ్స్, లోన్ సైడ్కు ఎడం పక్క ఇది మన ఇండియన్ స్టైల్లో కట్టిన ప్యాలెస్ హోటల్ మాట. ఇది 5 స్టార్ హోటల్స్ అన్నీని మన ఇండియన్ స్టైల్, కంప్లీట్ మన స్టైల్. ఇక్కడ నాకైతే పార్కింగ్ దొరికింది కాబట్టి నేను ఆగి దాన్ని చక్కగా నేను వీడియో తీయటం కూడా జరిగింది. కాదంటే లోన్ అయితే మనకి అలౌట్ అయితే ఉండదు. ఇదే సింగిల్ కారు పార్క్ అవడానికి మాత్రమే మనకి ఇక్కడ ఉంటుంది చోటు, అంతకుమించి ఏం చోట్లు దొరకదు, సింగిల్ కారే. నా కారు ఇక్కడ పార్కింగ్ చూడడానికి దొరికింది. ఇంకా ఎదర కూడా ఇటువంటిది ఇంకా చాలా ఇంచుమించు ఏదైనా నన్ను అడిగితే 1 కిలోమీటర్ పైన అతి ఈ 2 బిల్డింగ్లు కూడా ఉంటాయి. అన్నీ ఇండియన్ స్టైల్లోనే ఉంటాయన్నమాట. చూడడానికి మీరు చూడండి, సరిగ్గా గమనిస్తే మీకే అర్థమవుతుంది. నేను నడుచుకుంటూ వస్తున్నాను, బండి ఆపి ఇది నడుచుకుంటూ చేస్తున్నాను. ఫస్ట్ అది నేను అక్కడ వీడియో చేయలేకపోయాను, ఎదర ఉన్న బిల్డింగ్ అది చేయలేకపోయాను. యాక్చువల్గా అది ఇది ఒకటే. ఈ హోటల్స్ కూడా పేర్లు అయితే ఉన్నాయి కానీ నేను పేర్లు మెన్షన్ చేసే విధంగా అయితే ప్రస్తుతం నేను లేను. ఈ విధంగా ఉంటాయి. తర్వాత ఇంకా ఎదరికెళ్ళి కొద్ది మళ్ళీ యమన్కి సంబంధించినది కూడా ఉంటుంది. కానీ నేను అక్కడ వీడియో తీయడం కానీ చేయడం కానీ చూసారా, సముద్రం ముందుగా ఈ విధంగా కనపడుతుంది అన్నమాట. ఇది ఫుట్పాత్ నడవడానికి అంత. ఇది చూసారా, ఇది టైల్స్ కాదు, చెక్క మీద నడవాలన్నమాట. నిజంగా అంత టెక్నాలజీ అంత ఉపయోగించారు వాళ్ళు. ఇది చెక్క మీద నడవడానికి, వాకింగ్ చేయడానికి ఈ హోటల్లో ఉండేవాళ్ళు సరదాగా సముద్రం చుట్టూ నడవాలనుకుంటే కాక ఇది.
ఇంకా ఎదరించి కూడా నేను తీసాను. ఇది కూడా మన ఇండియాకి సంబంధించిందే. ఇంకా ఎదరకు కూడా ఉంటుందని చెప్పాను కదా, అది కూడా వీడియో చేయడం జరిగింది.
దిగుతారా గబాబా?
ఇది చూడండి, చూసిన వారు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి.
దిగొద్దా? పోనీ.
మీ కామెంట్ల రూపంలో కంపల్సరిగా తెలియజేయమని కూడా నేను మాట్లాడుతున్నాను. ఎంచేతంటే మీరు కామెంట్ చేస్తేనే నాకు వేరే కొంతమందికి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా ఉంటుంది.
పోతుంది కదా.